మతోన్మాదం అంతం,
సిజేఏసీ పంతం.
మతోన్మాదం
అంతం, సిజేఏసీ పంతం.
మత సామరస్యత మత సామరస్యత మానవత్వం మానవత్వం జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం, దేవునికి స్తోత్రం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ప్రజ్వరిల్లాలి. ప్రజ్వరిల్లాలి. జై భీమ్. జై భారత్. జై జై రాజ్యాంగం.
ఈ లైవ్ ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా Christian joint action committee CJAC నుండి దైవాశీస్సులు, వందనాలు తెలియచేస్తున్నాం. ఈరోజు ఈ విధముగా మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం కొంతమంది మతోన్మాదులు, అలాగే ఆ మతోన్మాద భావంతో నింపబడిన ప్రభుత్వ అధికారులు కొంతమంది, వీరందరూ కలిసి ఈ రాష్ట్రం చేస్తున్న మంచి పనులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో వారు ఇచ్చిన వాగ్దానాలను సూపర్ 6 అమలు చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. ప్రజల వద్దకు వెళ్తున్నారు, అలాగే కుటుంబాల మధ్యకి వెళ్తున్నారు, అన్ని వ్యవస్థలతో ఆయన కలుస్తున్నారు, వారి సమస్యలు వింటున్నారు, ఆ సమస్యల పరిష్కారానికై ఒక వేదికను క్రియేట్ చేస్తున్నారు. అద్భుతంగా వారు పరిపాలన చేయడానికి ఈ 6 నెలల్లో వారు వయసుకు మించి, వారి శక్తికి మించి ప్రయాసపడ్డారు. అంతేకాకుండా అన్ని మతాల్ని గౌరవించడానికి వారు బహిరంగంగా వేదిక మీదకు వచ్చి చర్చిలకు, మసీదులకు, అలాగే హైందవ దేవాలయాలకు ప్రొటెక్షన్ యాక్ట్ తెస్తామని మా విజ్ఞప్తిని కూడా, మా ఆలోచన, మేము ఆశిస్తున్న దాన్ని కూడా వారు బహిరంగంగా చెప్పడం కూడా మేము క్రైస్తవులుగా, దైవజనులుగా మేము హర్షించాం. ఆ విషయం మీద మేము స్పందించి వారి కృతజ్ఞతలు కూడా తెలిపాం. మరి ఇంత మంచి లక్ష్యంతో పనిచేస్తున్న ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వారి ఆశయాలకు తూట్లు పొడవడానికి కొంతమంది గ్రామ స్థాయిలో ఉండే అధికారులు, మండల స్థాయిలో ఉండే అధికారులు, జిల్లా స్థాయిలో ఉండే అధికారులు తప్పుడు రిపోర్టులు తయారు చేసి మతోన్మాదుల వద్ద లంచాలు తీసుకొని కేవలం మత సామరస్యతను దెబ్బతీయడానికి కుట్ర చేస్తున్నారు. దీనిలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం వెంప గ్రామ పంచాయతీ పరిధిలో గత 50 సంవత్సరాల నుండి స్థలాన్ని కలిగిన బైబిల్ మిషన్కి సంబంధించిన దైవజనురాలు శిరీషయ్య గారు కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్యను ఎదుర్కొంటుంది. గత ప్రభుత్వంలో ఉన్న గ్రామ సెక్రటరీ, ఎంఆర్ఓ, ఎంపీడీఓలు వీళ్ళందరూ ఏకమై అక్కడ కొంతమంది మతోన్మాదులు గ్రామంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి మత కలహాలు సృష్టించడానికి కుట్ర చేస్తే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుని వాళ్ళకి అమ్ముడుపోయి గత ప్రభుత్వంలో ఆ చర్చిని కూల్చడానికి కుట్ర చేశారు.
ఈ విషయమై ఆ దైవజనురాలు మరి ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో అలాగే గెలిచారు. తిరిగి మరలా సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో కూడా కేసు గెలిచారు. తదుపరి అప్పటి మరొక ఎంఆర్ఓ గారు వచ్చి ఆ ఎంఆర్ఓ గారి కోర్టులో కూడా వీళ్ళే కేసు గెలిచారు. తదుపరి గౌరవ హైకోర్టు వారు ఆ చర్చిని డిమాలిషన్ చేయొద్దు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు వీళ్ళు పరిశీలించి వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాల మీద మీరు చర్చించి ముందుకు వెళ్ళమని చెప్పారు. కానీ వీటి నేటిని పట్టించుకోకుండా, మహిళని చూడకుండా, క్రైస్తవురాలనే ఒక దురుద్దేశంతో, క్రైస్తవుల మీద ఉన్న వివక్షతో ఆ వెంప గ్రామ సెక్రటరీ శ్రీనివాసరాజు అనే మతోన్మాదంతో నింపబడి మత కలహాలు సృష్టించే వారి దగ్గర లంచాలు తీసుకున్న గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసరాజు ఆ చర్చిని కూల్చడానికి మరి ఒక నోటీస్ అంటిస్తాము, అది చేస్తాం ఇది చేస్తామని బెదిరిస్తున్నారు. అంతేకాదు, దీని ఆయనతో మాట్లాడితే ఎంఆర్ఓ గారు చెప్పారని, ఎంపీడీఓ గారు చెప్పారని నేను ఇలా చేస్తున్నానని అంటే ఎంఆర్ఓ ఎంపీడీఓ వాళ్ళు వెనకుండి నడిపిస్తున్నారా? ఈ చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నారా? వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదంటారు. డిపిఓ అరుణ గారు పశ్చిమ గోదావరి జిల్లా డిపిఓ గారికి ఫోన్ చేస్తే నాకు సంబంధం లేదంటారు. మరి ఎవరికి సంబంధం? సెక్రటరీ గారిని అడిగితే నా పై అధికారులు చెప్పామంటారు. నేను చెప్తున్నాం, మీరు ఇంతే కనుక కొనసాగిస్తే తీవ్రంగా పరిస్థితులు ఉంటాయి. రాజ్యాంగబద్ధంగా మాకు కలిగి ఉన్న హక్కులను కాల రాస్తే, హత్య చేస్తే రాజ్యాంగంతోనే బుద్ధి చెబుతాం. మీ ఉద్యోగాలు ఓడగొడటానికి చట్ట పరిధిలో శాంతియుతంగా ఎక్కడి దాకా వెళ్తామని Christian joint action committee CJC నుండి ప్రేమతోనే హెచ్చరిస్తున్నాం. ఈ లెక్కకు వస్తే అదే భీమవరం మండలంలో, అదే వెంప గ్రామ పంచాయతీలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా కట్టబడిన దేవాలయాలు ఉన్నాయి. మరి వీటిని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూల్చగలుగుతారా? ఇల్లీగల్ రిలీజియన్ కన్స్ట్రక్షన్స్ ని కూల్చమని గౌరవ సుప్రీంకోర్టు వారు 2020లోను 2022లోను జడ్జిమెంట్ ఇచ్చారు. మేము ఇందుమూలంగా డిమాండ్ చేస్తున్నాం, మా నిజమైన హైందవ సహోదరులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకు లేదు. మా నిజమైన హైందవ సహోదరులు వారు విశ్వసించే దేవాలయాన్ని కూల్చాలని మా అభిప్రాయం కాదు. కానీ అన్యాయంగా, అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా మా చర్చిల జోలికి, మా మందిరాల జోలికి వస్తున్నారు కాబట్టి ఈ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అక్రమంగా ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ప్రభుత్వ అనుమతులు లేకుండా కట్టిన హైందవ దేవాలయాన్ని కూడా మీరు కూల్చగలుగుతారా? మేము అర్జీ పెడతాం. మేము ఎప్పుడు అలా చేయలా. క్రైస్తవులుగా, పాస్టర్లుగా మేము శాంతి కాముకులము. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలనే భావంతో ఉండేవాళ్ళం మేము. దాని కొరకు పనిచేస్తున్నాం. నా దేశాన్ని నాశనం చేయడానికి, నా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని అంతం చేయడానికి ఏ మనువాది, మతోన్మాది పూనుకున్నా చట్టంతోనే, రాజ్యాంగంతోనే బుద్ధి చెబుతాం. వాళ్ళకి సపోర్ట్ చేసే ఏ లంచగొండి అధికారైనా, చట్ట వ్యతిరేక అధికారైనా, మతోన్మాద భావంతో నింపబడి ఏ అధికారిని కూడా చట్టంతో వదలమని కూడా హెచ్చరిస్తున్నామని కూడా తెలియజేస్తూ, మీరు ఇంతే గనక మరలా చర్చి జోలికి వస్తే అన్ని హక్కులు ఉన్నాయి.
ఆల్రెడీ ఇప్పుడు మళ్ళా హైకోర్టులో రిట్ పిటిషన్ పెండింగ్ ఉంది. గౌరవ న్యాయస్థానాలన్నా వీళ్ళకి గౌరవం లేదు, గౌరవ సుప్రీంకోర్టు తీర్పులన్నా వీళ్ళకి గౌరవం లేదు. వీళ్ళకి కావాల మతోన్మాదం పెంచి పోషిస్తున్నాడు ఈ గ్రామ సెక్రటరీ, గతంలో సెక్రటరీ, ఇప్పుడున్న ఎంపీడీఓ గారైనా ఎంఆర్ఓ గారికైనా ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాం, మీ యాక్టివిటీస్ మార్చండి, లేకపోతే తీవ్రంగా పరిణామాలు చట్టపరంగా ఉంటాయని మేము కోరుతున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు సంపూర్తిగా నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మత సామరస్యతను కాపాడగలిగిన సామర్థ్యం కలిగిన నాయకుడు. ఆయన ఈ సమస్యలు పరిష్కరిస్తారని అన్ని వారు చెప్పిన రీతిగా అన్ని మత సంబంధమైన వాటికి ప్రొటెక్షన్ కూడా త్వరలో యాక్ట్ తెచ్చి అమలు చేస్తారని కూడా నమ్ముతూ, మరి ఈ విధంగా చేస్తే మేము తీవ్రంగా పరిస్థితులు చట్టపరిధిలో శాంతియుతంగా ఉంటాయని కూడా హెచ్చరిస్తున్నాం. ఈ మతోన్మాద భావంతో ఉండే వాళ్ళని వెనక్కి తీసుకోండి, లేదంటే మేము కూడా అర్జీ పెట్టి ఇదిగో ప్రభుత్వ స్థలాల్లో ఇక్కడ ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, వీటికి ఎన్నింటికి అనుమతులు ఉన్నాయని right to information act 2005 ప్రకారం పెట్టి ఆ లిస్టు తీసుకుని హైకోర్టులో వేసి ఇది ప్రభుత్వ స్థలాల్లో ఉండి ఇల్లీగల్ గా ఉన్నాయని కూల్చమని కూడా రిట్ వేయాల్సి వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. మమ్మల్ని గెలిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని దేవాలయాలు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి అక్రమంగా పర్మిషన్ లేకుండా ఉన్నాయో వాటి గురించి కూడా మేము రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం తీసుకుని వాటన్నిటిని లిస్టు తీసుకెళ్లి గౌరవ హైకోర్టులో వేసి గౌరవ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం డిమాలిష్ చేయమని అడగవలసి వస్తుంది. మా ఉద్దేశం నిజంగా అది కాదు, కానీ మీరు మమ్మల్ని ఆ స్థాయికి తెస్తున్నారు కాబట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులకు సపోర్ట్ చేసి ఇలాంటి మతోన్మాద లంచగొండ అధికారుల్ని నేను నిలదీస్తూ వాళ్ళని హెచ్చరిస్తూ చట్టపరిధిలోనే ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయం మీద మాట్లాడటానికి మన నంద్యాల జిల్లా అధ్యక్షులు మరి దైవజనులు రెవరెండ్ శ్రీనివాస్ మాథ్యూ గారు ఉన్నారు, వారు మాట్లాడతారు.
దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో లైవ్ వీక్షిస్తున్న వారికి దైవజనులందరికీ వందనాలు. ఇంతవరకు మా దైవజనులు సిజేఎస్సి ఫౌండర్ అయినటువంటి బిషప్ డాక్టర్ రెవరెండ్ చేగుడి డెనియల్ గారు మాట్లాడిన మాటలను బట్టి ఆ రొంపచోడవరంలో రొంపలో ఉన్నటువంటి అనగా భీమవరంలో మండలంలో ఉన్నటువంటి ఆ యొక్క పాస్టమ్మ గారు
వెంప వెంప
వెంప గ్రామంలో ఉన్నటువంటి ఆ చర్చి విషయమై ఆ తల్లిగారి పక్షమున సిజేఎస్సి అండగా నిలుస్తుందని చెప్పి, అలాగనే ఇలాగనే మతోన్మాదులు రెచ్చిపోయి మరి శాంతియుతంగా మరి సమాజం బాగున్నప్పుడు క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందువులు, హైందవులు అందరూ కలిసి అన్నదమ్ముల్లాగా సహోదరి సహోదరులాగా జీవిస్తున్నారు. ఈ యొక్క సమాజంలో మతకాలాలు రెచ్చగొట్టినట్టయితే ఈ యొక్క సిజేఎస్సి తరఫున క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతిన్న మాట్లాడినట్టయితే, అలాగ చేసినట్టయితే ఈ సిజేఎస్సి మరి మా యొక్క అధ్యక్షుల యొక్క పిలుపు మేరకు ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధమని చెప్పి, అలాగనే మరి మరొకసారి మతోన్మాదులకు ఆ అధికారులకు శాంతియుతంగా న్యాయంగా మంచిగా మరి ఈ యొక్క విన్నపాలు తెలియజేస్తున్నాం కనుక ఇంతటితో వాళ్ళ మనసు మార్చుకొని రాజ్యాంగం ప్రకారం మాకున్న హక్కులను మేము కాపాడుకునే దానికి వారు కూడా సహకరిస్తే మంచిగా ఉంటుందని, లేకపోతే చట్టపరంగా దైవజనం చెప్పినట్టుగా చట్ట ప్రకారంగా వారిపైన చర్యలు తీసుకొని ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధమని చెప్పేసి ఈ యొక్క మాటలు ఇంతటితో మరి ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం.
దేవుని స్తోత్రం. అలాగే మరి నంద్యాల జిల్లా అధ్యక్షులుగా నంద్యాల జిల్లా నుండి వారికి ఈ మాట చెప్తున్నారు. అలాగే మరి Christian Joint Action Committee CJAC మరి దైవజనులు జీవనయ్య గారు ఉన్నారు. రెవరెండ్ జీవన్ గారు ఈ విషయం మీద వారు మాట్లాడతారు.
Praise the lord. అందరికీ, లైవ్ వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా వందనాలు. మేము ఈ సమయంలో సిజేసి తరఫున మాట్లాడుతూ ఉన్నాం. మండలంలో ఉన్న వెంప గ్రామంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బట్టి ఈ యొక్క ఛానల్ ద్వారా మీ ముందుకు మేము వస్తా ఉన్నాం. ఇంతవరకు JOSHUA DANIEL అయ్య గారు మాట్లాడినట్లుగా ఎవరైతే అన్యాయముగా ఈ యొక్క మండలం లెవెల్లో ఉన్నటువంటి అధికారులు ఆ గ్రామంలో ఆ యొక్క కుమార్తె మీద ఉన్నటువంటి అన్యాయం ఎవరైతే చేస్తా ఉన్నారో వాటన్నిటిని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. అదే రీతిగా ప్రభుత్వ యొక్క దృష్టికి ఏమిటంటే ఆ యొక్క గ్రామంలో కాదు, ప్రతి గ్రామాల్లో కూడా మండల స్థాయి అధికారులు చాలా మంది కూడా మందిరాల మీద ఈ రీతిగా అన్యాయముగా కొనసాగిస్తూ ఉన్నారు. దానిని కూడా దృష్టించుకొని అదొక వెంప గ్రామమే కాదు, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా అలాంటివి జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి అన్యాయముగా క్రైస్తవుల మీదకి దాడికి దిగకూడదు. అదే ఇంతవరకు సెలవిచ్చినట్లు అయ్య గారు అనేక ప్రైవేట్ అంటే గవర్నమెంట్ స్థలాల్లో దేవాలయాలు కూడా ఉంచబడతా ఉన్నాయి. కొన్ని వాటికి కూడా అంటే అధికారికంగా లేవు. అయితే మేము కూడా వాటి మీద కూడా ఇంతవరకు చెప్పినట్లుగా అప్లికేషన్ దాఖలు చేస్తాము. అంటే అందరికీ సమన్యాయం అన్నట్టుగా మనం ఉంచబడితే అందరికీ కూడా క్షేమం ఉంచబడతా ఉందని ఈ లైవ్ ద్వారా మేము తెలియపరుస్తున్నాం. కాబట్టి ఎవరి మీదకి కూడా అన్యాయముగా వెళ్ళకూడదు. కాబట్టి అట్టి రీతిగా ఈ యొక్క సమాజం అన్నది ముందుకు కొనసాగే రీతిగా పైన ఉన్నటువంటి అధికారులైనటువంటి లేదా రాష్ట్రాన్ని ఏలుబడి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ వీడియో వెళ్ళినప్పుడు ఆయన స్పందించవలసిందిగా కూడా మేము కోరుతూ ఉన్నాం. ఈ మాటలు నేను ముగిస్తున్నాను.
దేవుని స్తోత్రం. అలాగే మన Christian Joint Action Committee బండి ఆత్మకూరు నుంచి వచ్చిన ఇమానుయేల్ గారు మాట్లాడారు.
సిజిఎస్సి జాయింట్ యాక్షన్ మరి కమిటీ మండల ప్రెసిడెంట్గా నేను బండాత్మకూరు మండలం నుంచి మాట్లాడుతున్నాను, నంద్యాల జిల్లా. కానీ ఈ విషయంలో ఇంతవరకు దైవజనులు ఖండించున్నారు. కానీ నువ్వు అనుకోవచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ నువ్వు దేని విషయంలో అయితే ముందు అడుగు వేస్తున్నావో దానికి ముందుగా దేవుడు అక్కడ కార్యం చేస్తాడని నువ్వు గుర్తించాలి. ఒకవేళ నువ్వు గుర్తించకపోతే నీ జీవితంలో నువ్వు చూస్తావు. కానీ దీని విషయంలో ఎందు నిమిత్తమైతే ఖండిస్తున్నామో, అనేక ప్రాంతములో, అనేక గ్రామాలలో, అనేక చర్చిలు ఉన్న స్థలాలలో కూడా మతోన్మాదులు భయంకరంగా లేస్తున్నారు. కానీ దేవుడు ఉన్నాడు కాబట్టే దైవజనులు మన మధ్యలో JOSHUA DANIEL గారి ద్వారా ఇంతవరకు మీరు విన్నారు ఈ లైవ్ ద్వారా. కానీ ఈ సమయంలో కూడా నేను ఎందుకు ఖండిస్తున్నానంటే అనేక ప్రాంతంలో, అనేక దేశములంతా కూడా సిజిఎస్సి పనిచేస్తుందని దేవుడు.